నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు డైటీషియన్ గౌరీప్రియ గారు. సో ఎందుకు ఇంత ఎక్సైట్మెంట్తో చెప్తున్నాను అంటే, ఏవి తినాలి, ఏవి తినకూడదు అందరూ చెప్తారు. బట్ ఎందుకు తినాలి, ఎలా తినాలి, ఏవి అవాయిడ్ చేయాలి. సో న్యూట్రిషన్ అన్నప్పుడు హోల్ food ఏంటి, అసలు ఏం తీసుకోవచ్చు, అన్నీ మాట్లాడదాం. సో ఈరోజు గట్ health గురించిన ఒక ఇంపార్టెంట్ విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
So we are what we eat అంటూ ఉంటారు.
హ్మ్.
మనం ఏం తింటున్నామో అదే మనం. Either it is veg or non veg, ఇంకేదైనా కానీ మీరు ఏ హోల్ food ఏదైతే తీసుకుంటున్నారో అని. మరి గట్ health ని సెకండ్ బ్రెయిన్ అని కూడా అంటూ ఉంటారు.
అవును.
సో గట్ health కి బ్రెయిన్కి సంబంధం ఏంటి? మనం ఏం తింటున్నామో అదే మనం అంటే అసలు దానికి అర్థం ఏంటి?
ఓకే. సో, బేసికలీ గట్ ఇప్పుడు చాలా ఇంపార్టెన్స్ మనం అంటే చూస్తున్నాం దానికి ఇంపార్టెన్స్ ఇవ్వడము. ముందైతే డైజెషన్ గురించి ఓకే. మనం ఓన్లీ అంటే ఎప్పుడైనా మాట్లాడింది కూడా ఒకటే. డైజెస్ట్ అయిందా? అవ్వలేదా? ఫైబర్ ఉందా? లేదా?
లేదా?
అంతే తప్పించి ఇప్పుడు ఎక్కువ మనము దాని మీద కాన్సంట్రేట్ చేస్తున్నాం.
ఎస్.
ఎందుకు అంటే మనకి వచ్చే సింప్టమ్స్ కానీ, లేకపోతే ఇప్పుడు వర్క్ స్టైల్ మారడం వల్ల గట్ ఎఫెక్ట్ అయ్యి దాని వల్ల వచ్చే కొన్ని ప్రాబ్లమ్స్ కానీ ఎక్కువైపోయినాయి కాబట్టి.
అవును.
సో, సెకండ్ బ్రెయిన్ అనేది ఎందుకు అంటారంటే, బ్రెయిన్ అండ్ గట్ కనెక్ట్ చేసేది వేగస్ నర్వ్ అనేది ఉంటుందన్నమాట.
Vagus nerve.
Vagus nerve.
Okay.
So, అది కూడా కాకుండా ఇప్పుడు అందుకనే ఇప్పుడు మన మూడ్ కానీ, మన స్ట్రెస్ కానీ, ఎమోషన్స్ కానీ ఇవన్నీ కూడా మనకు కనెక్ట్ అయ్యి ఉంటాయి దీనివల్ల అన్నమాట. ఆల్సో మనం ఇప్పుడు ఏదైనా food తింటున్నాము. ఎప్పుడైనా చాలా పడలేదో, మోషన్స్ అయినాయి, తర్వాత బాగా డీహైడ్రేట్ అయిపోయాము. అలా ఉన్నప్పుడు కూడా మనకి ఈ బ్యాక్టీరియా ఏదైతే హెల్తీ బ్యాక్టీరియా ఉంటుందో గట్‌లో ఇది ఇంబాలెన్స్ అవుతుంది కదా! అలా ఇంబాలెన్స్ ఉన్నప్పుడు కూడా గట్ మైక్రోబయోమ్ మనకి ఏంటంటే ఇలా డిప్రెషన్ లాగా ఉండడము, మనకి కొంచెం ఇలా సాడ్‌గా ఉండడము ఇలాంటివి ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి.
ఓకే.
స్ట్రెస్ అండ్ ఎమోషన్స్ 2 కూడా మనకి ఎఫెక్ట్ అవుతాయి ఒకవేళ గట్ ప్రాబ్లమ్ ఏదైనా వచ్చినప్పుడు.
ఆహా! ఓకే. ఇప్పుడు మనం స్ట్రెస్ అంటే స్ట్రెస్ ఫీల్ అవ్వడం వల్ల గట్ health పాడవుతుందా? గట్ health పాడవడం వల్ల మనకు అలాంటి negative emotions అనేవి వస్తాయా?
It is connected.
Okay.
It is connected because of the nervous system.
Vice versa ఏదైనా జరగచ్చు.
అవును.
ఓకే.
సో, అందుకనే ఇప్పుడు మనకి ఎందుకు అంటే 90-95% సెరోటోనిన్ అనే హార్మోన్ మనకి గట్ ప్రొడ్యూస్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో, గట్ ప్రొడ్యూస్ చేస్తుంది కాబట్టి ఇది మనకి నిద్ర, మూడ్ అంటే ఓకే.
హ్మ్.
మనం యాక్టివ్‌గా ఉన్నామా? ఇప్పుడు మూడీగా అనిపిస్తూ ఉంటాము. సో, ఇవన్నీ కూడా మనకి because of the nervous system పనన్నమాట ఇదంతా కూడా.
హ్మ్.
సో, Because ఈ నర్వ్ మనకి కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి ఈ సెరోటోనిన్ రిలీజ్ మనకి ఎక్కువ ప్రొడ్యూసే మనకి గట్లో అవుతుంది కాబట్టి యూజువలీ మనకి ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి.
ఓకే.
మనం ఎక్కువ స్ట్రెస్ అయినా కూడా మనకి గట్లో ఏదైనా ఇష్యూస్ వస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
స్ట్రెస్ కూడా గట్ పైన ఎఫెక్ట్ చూపిస్తుంది.
ఓకే.
ఇమోషన్స్ కూడా మనకి చేంజ్ అనేది కూడా మనకి వీటి వల్ల గట్ వల్ల కూడా ఉంటుందన్నమాట.
ఓకే.
అందుకని మన గట్ health బాగుండాలి అని చెప్తూ ఉంటాం అనమాట.
ఓకే.
సో అందుకు ఇప్పుడు ఏవైనా సరే మనం ఎక్కడ తిన్నా మన బాడీకి ఏది సూట్ అవుతుందో దాన్ని బట్టే మనం వెళ్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
అదర్వైజ్ చిన్న చేంజెస్ ఉన్నా కూడా మన గట్ మైక్రోబయామ్కి ఈ డిఫరెన్స్ అనేది మనకి తెలుస్తూ ఉంటుంది.
ఓకే.
సో ఎక్కువ మటుకు అందరి లైఫ్ స్టైల్ మారిపోయింది కాబట్టి ఇప్పుడు అందుకే మనము ఎక్కువ స్ట్రెస్ చాలా మందికి అవుతూ ఉంది.
హ్మ్. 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 అవును. అవును.
ఈ స్ట్రెస్ వల్ల గట్ ఎక్కువ కాంప్రమైజ్ అవుతుంది, అవునా?
ఓకే.
సో దానివల్ల యా, ఎగ్జాక్ట్లీ.
ఓకే. food కూడా మార్చేసి తింటున్నాం కదా ఇప్పుడు. హ్మ్.
సో food అనేది హెల్ప్ఫుల్గా ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ స్ట్రెస్ అనేది మనకి గట్ ఒకవేళ ఎఫెక్ట్ అవుతున్నా కూడా, food ఒకవేళ హెల్ప్ఫుల్గా ఉన్నా కూడా కొంచెం మనకి బ్యాలెన్స్ అవుతుంది, అవునా?
హ్మ్. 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 హ్మ్.
సో గట్ మైక్రోబయోమ్ కొంచెం మనం బిల్డ్ చేసుకుంటే బాగుంటుంది. But ఏమవుతుంది ఇక్కడ, ఆల్రెడీ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ సరిగ్గా లేకుండా, టైం సరిగ్గా లేకుండా, నిద్ర సరిగ్గా పోయినా కూడా మనకి ఎఫెక్ట్ అవుతుంది గట్.
okay. హ్మ్. అవును. ఇన్సఫిషియన్సీ ఉంది food విషయంలో, నిద్ర విషయంలో, ఈ స్ట్రెస్‌ని రిలేటెడ్ చేసుకునే దాంట్లో.
యా, సో ఇవన్నీ కూడా మనకి సరిగ్గా లేదు కాబట్టి గట్ మైక్రోబయోమ్ ఎప్పుడు బిల్డ్ అవుతుంది?
యెస్. హ్మ్.
హెల్దీ food తీసుకున్నప్పుడు.
హ్మ్.
మళ్ళీ మన food అదంతా ఎలా ఉంది?
హెల్తీ అంటున్నాం కదా! ఇప్పుడు అసలు గట్‌ని సాటిస్ఫై చేయాలి. గట్ హ్యాపీగా ఉండాలంటే అసలు ఎలాంటి food తీసుకోవాలి? ఇప్పుడు ప్రీబయోటిక్స్, ప్రోబయోటిక్స్ అని మాట్లాడుతున్నారు కదా!
యా, అవును,
సో, అవి ఎంతవరకు హెల్ప్ అవుతాయి గట్ health కి?
చాలా మటుకు హెల్ప్ అవుతాయి.
ఓకే.
ప్రీబయోటిక్స్ అనేది కూడా ఏంటి అంటే మనకి కంపల్సరీగా మన food నుంచి వస్తాయి.
హ్మ్. హ్మ్.
ప్రోబయోటిక్స్ కూడా మన food నుంచే వస్తాయి.
ఓకే.
ప్రీబయోటిక్స్ అంటే ఇప్పుడు మనకి బనానా, తర్వాత ఆనియన్స్, గార్లిక్, ఇలా కొన్ని ఫుడ్స్ మనకి ప్రీబయోటిక్స్ అని చెప్పుకుంటూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఇవి మనం తీసుకున్నాము అంటే మనకి గట్ health, గట్ మైక్రోబయోమ్ బాగా బిల్డ్ అవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
దీంతో పాటు ప్రోబయోటిక్ అంటే ఇప్పుడు కెఫీర్ అని వింటూ ఉన్నాం, తర్వాత యాకుల్ట్ వింటూ ఉన్నాము, యోగర్ట్స్ మనం చూస్తున్నాము, పెరుగు న్యాచురల్గా ఏదైతే ఉంటుందో అది వింటూ ఉన్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫర్మెంటెడ్వి ఏదైతే ఉన్నాయో ఇప్పుడు ఇడ్లీ, దోశ బ్యాటర్స్ ఇవన్నీ కూడా మనం ఫర్మెంట్ చేస్తాము కావాలని, అవునా?
ఓకే.
ఆ ప్రొసీజర్ కరెక్ట్గా మనం ఫాలో అయ్యి చేసుకున్నాము అంటే అప్పుడు మనకి గట్ అనేది సాటిస్ఫై అవుతుంది, గట్ మైక్రోబయోమ్ బిల్డ్ అవుతుంది అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే మనకి ఆ హెల్దీ బ్యాక్టీరియా చాలా అవసరం.
ఓకే. ఓకే.
సో పెరుగులో అయితే లాక్టోబాసిల్లస్ అలా డిఫరెంట్ డిఫరెంట్ మనకి ఉంటాయి కాబట్టి ఈ మైక్రోబయోమ్ బిల్డ్ చేయడానికి ఈ ఫుడ్స్ మనకి చాలా చాలా అవసరం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ కాంబినేషన్ ప్రీబయోటిక్ ప్రోబయోటిక్ కాంబినేషన్లో మనం తీసుకున్నాము అంటే ఇంకా బాగా హెల్ప్ అవుతుంది అనమాట.
ఓకే. ఓకే.
ఈ food లిస్ట్ చూసుకోవడము అదంతా మనం చూసుకుంటూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ప్లస్ ఇది ఎప్పుడు మనం తినేదే కదా. లైక్ మనం పెరుగన్నం తింటాము, ఉల్లిపాయలు వేసుకుంటాము, గార్లిక్ వేసుకుంటాము, బనానా కూడా తింటారు.
తింటాం. యెస్. తింటూ ఉంటాం.
బట్ ఏది ఎఫెక్ట్ అవుతుంది అంటే ఎక్కువ ఇప్పుడు పెరిగిపోయింది లాక్టోస్ ఇంటాలరెన్స్. చాలా మందికి లాక్టోస్ పడట్లేదు. లాక్టోస్ అంటే ఏంటి? పాలల్లో, పెరుగులో ఉండే ఒక ఫామ్ అన్నమాట.
పాలల్లో. ఓకే.
సో ఈ లాక్టోస్ పడకపోవడం వల్ల డైజెషన్ అవ్వదు. సో అది మనకు అర్థం కాదు. అంటే హెవీనెస్ అంటే ఇప్పుడు ఓన్లీ అన్నం తినకపోతే వచ్చే ఇండైజెషన్ అనేది మనకి తెలుస్తుంది బాగా హెవీ హెవీగా. ఈ పాలు కానీ పెరుగు కానీ పడకుండా ఇండైజెషన్ బ్లోటింగ్ ద్వారా మనకి కనిపిస్తూ ఉంటుంది. అది మనం ఎక్కువ అబ్జర్వ్ కూడా చెయ్యము.
ఓకే.
అవునా? సో ఓకే, నా వెయిట్ పెరుగుతుంది అని అనుకుంటారు, కానీ ఇది బ్లోటింగ్ అని చెప్పేసి ఎక్కువ చాలా మంది చూడరు కూడా. లైట్గా పెరిగి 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 తర్వాత ఎప్పుడైతే ఒక ప్రాపర్ డైట్ ఫాలో అయ్యి గట్ క్లెన్స్ స్టార్ట్ చేస్తారో అప్పుడు ఆ బ్లోటింగ్ తగ్గినప్పుడు డిఫరెన్స్ అనేది అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి. సో అందుకని ఎప్పుడు కూడా మనకి ఈ లాక్టోస్ ఎప్పుడైతే మనము గట్ మనం సెట్ చేయాలి అనుకున్నప్పుడు కొంచెం న్యాచురల్గా ఉండే ఫుడ్స్ తీసుకోవడము, హెల్దీగా ఉండే ఫుడ్స్ తీసుకోవడము, ప్రీబయోటిక్స్, ప్రోబయోటిక్స్, ప్లస్ ఒకవేళ మీకు హార్మోనల్ చేంజెస్ ఉన్నా, థైరాయిడ్, పీసీఓడి ఉన్నా లాక్టోస్ తగ్గించేసేయడం వల్ల చాలా డిఫరెన్స్ మీకు తెలుస్తుంది.
ఓకే. ఓకే.
ఈవెన్ గ్లూటెన్ అట్లా అంటే, గ్లూటెన్ అంటే ఇప్పుడు గోధుమ పిండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు మనం తినే గోధుమ పిండి చక్కగా మన బాడీకి సూట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ గ్లూటెన్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్న ఒక ప్రోటీన్ కంపౌండ్ మనకి అది రికగ్నైజ్ అవ్వట్లేదు బాడీలో, అండ్ డైజెస్ట్ కూడా సరిగ్గా అవ్వట్లేదు చాలా మందికి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఇవి రెండు కూడా మనం యూజువల్గా ఒకవేళ గట్ క్లెన్స్ చేస్తున్నారు అంటే ఇవి రెండు కొంచెం పక్కన పెట్టి ఒకసారి చూద్దాము ఎలా ఉంటుంది అని చెప్పేసి చూస్తామన్నమాట.
అవాయిడ్ చేస్తే హ్మ్. హ్మ్. ఓకే.
సో అప్పుడు they will start feeling the difference.
Okay. And gut health disturb చేసి ఏదైనా ఇష్యూస్ తెచ్చే హ్యాబిట్స్ ఏంటి? ఇప్పుడు food అవ్వచ్చు, మీరు చెప్పినట్టు స్ట్రెస్ ఆర్ స్లీప్ అవ్వచ్చు. దాన్ని ఎలా సెట్ చేసుకోవచ్చు మనం?
అంటే ఇప్పుడు రాంగ్ food హ్యాబిట్స్ అన్నప్పుడు మనకి హైజీన్ చాలా ఇంపార్టెంట్ ఫస్ట్లీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనము అంటే ఇంట్లో చేసుకునే food వేరు, బయట తినే
హ్మ్. అవును.
అన్ని ప్లేసెస్ హైజీనిక్ ఉండకపోవచ్చు.
ఎప్పుడైతే సోషల్ మీడియాలో ఒక్కొక్కసారి food వీడియోస్ వస్తుంటే వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తారో ఫ్రోజన్ మీట్ గాని, అక్కడ రాట్స్ అవి కనిపించడం గాని, ఏ restaurants Yes.
చూస్తున్నారు కదా. So you know now the reason.
ఏ రెస్టారెంట్స్‌కి వెళ్ళినా గాని కింద రాట్సో లేకపోతే అట్‌లీస్ట్ బాగా మనం ఫేమస్ అని food బావుంటుందని వెళ్ళే దగ్గర కూడా అన్‌హైజీనియస్ ఆ కిచెన్‌ని కవర్ చేసేస్తారు. అసలకి ఏం జరుగుతుందో తెలియదు లోపల మనకు.
అవును.
హ్మ్.
సో గట్ ఫ్రెండ్లీ ఫుడ్స్ మనం తీసుకోవాలి. అందుకే హైజీన్ డెఫినెట్గా మెయింటైన్ చేయాలి.
ఓకే. హ్మ్.
ఎందుకంటే సింపుల్ అంటే ఇప్పుడు ఈ అన్హైజీనిక్ కండిషన్స్ ఇప్పుడు బయట పడుతున్నాయి, ముందు అలా ఉందో లేదో మనకి అది తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం చూస్తున్నాం కాబట్టి we know the reason.
హ్మ్. హ్మ్.
Even sauces కానీ, even lot of oily reheated oil కానీ, ఆయిలీ ఫుడ్స్ కానీ, డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ కానీ, ఇవన్నీ కూడా చాలా అంటే లాంగ్ టైం తీసుకుంటుంది డైజెషన్కి కానీ, లేకపోతే డైజెషన్ కూడా సరిగ్గా అవ్వకపోవడం కానీ, ఇలాంటివన్నీ అవుతాయన్నమాట ఇలాంటి ఫుడ్స్ వల్ల.
హ్మ్. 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 ఓకే.
సో అందుకనే ఇప్పుడు ఏమైనా రిఫైన్డ్ ఆయిల్స్ కూడా మనం అది కాకుండా, రిఫైన్డ్ కాకుండా కోల్డ్ ప్రెస్ తీసుకోండి, వుడ్ ప్రెస్ తీసుకోండి, రీయూజ్ చేయొద్దు ఆయిల్స్. ఇలాంటి మెయిన్ అదే ఆయిలే మనకి ఇంకొక ఇంపార్టెంట్ థింగ్.
ఓకే. ఇప్పుడు జనరల్‌గా నిజంగా ఇలా చెప్తే చాదస్తమనో, లేకపోతే పెద్దవాళ్ళు ఇలానే చెప్తూ ఉంటారు. మోడర్న్ సైన్స్ కూడా ఇదే చెప్తుందా? ఈ గానుగ నూనెలు గానీ, లైక్ ఏవైతే మనకి మనం తీసుకొని వస్తామో, లైక్ మనం వెళ్ళి వాటిని ఆడించి తెస్తామో, అవే తినాలని మీరు కూడా సజెస్ట్ చేస్తారా?
డెఫినెట్లీ. అవును. డెఫినెట్లీ.
హ్మ్.
ఇప్పుడనే కాదండి, ఎప్పటి నుంచో మనకు ఉంది. కాకపోతే రిఫైన్డ్, రిఫైన్డ్, రిఫైన్డ్ అని చెప్పేసేసి మనకి అది అడ్వర్టైజ్ చేయడం వల్ల మనకు అలా వచ్చిందో, లేకపోతే ఈ రిఫైన్ చేయడం వల్ల మనకి మంచిగా ఉంటుందనో, కాస్ట్ ఎఫెక్టివ్ చాలా మంది చూస్తారు కదా.
హ్మ్. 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 అవును. వన్
ఓకే, ఇప్పుడు ఇక్కడ వెజిటబుల్స్ తీసుకుంటే మనకి తక్కువ, ఇక్కడ కాస్ట్లీ, నేను అక్కడ కొననని చెప్పేసి తక్కువ ప్రైస్కి వెళ్తారు.
హ్మ్.
ఆయిల్స్ కూడా ఆల్మోస్ట్ అంతే.
హ్మ్. హ్మ్.
ఆయిల్ అంటే హెల్దీ ఫ్యాట్స్ కూడా ఉంటాయి మనకి. దాంతోపాటు మనకి the way the oil process ఎలా అవుతుందో దాన్ని నుంచి కూడా మనకి చాలా ఇంపార్టెంట్. సో అందుకని ఇప్పుడు మనకి మనం తినే food అంతా కూడా మనం రిఫైన్ చేసేసాము.
ఓకే. హ్మ్.
రిఫైన్డ్ అంటే ఏంటి? It undergoes lot of processing అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే కెమికల్ వేస్తేనే మనకి ఆ ఆయిల్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేస్తారు, కెమికల్ వేసి.
అవును. అవును.
అలా కాకుండా మనము ఏదైతే వుడ్ ప్రెస్ చేస్తామో అది కెమికల్ లేకుండా చేస్తాము.
హ్మ్.
So it is natural.
హ్మ్. హుహు.
మన గట్ health బాగుండాలి అంటే ఇప్పుడు మనము న్యాచురల్ ఫుడ్స్ తీసుకోవాలి.
ఓకే.
సో ఆయిల్ నుంచే స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే మన బేస్ అంతా ఆయిలే కదా.
అవును. అవును.
మనం ఒక స్పూన్ వేసినా కూడా
స్టార్టింగ్ ఫ్రమ్ the day start అయ్యేప్పటి నుంచి గూడా ఆయిల్స్ ఉండాల్సిందే కంపల్సరీ.
అంతే అంతే.
హ్మ్.
సో మనం తీసుకునే బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ, కూరలు కానీ, ఏం చేసినా కూడా మనకి ఆయిల్.
యెస్. హ్మ్.
ఆ కొంచెం చేంజ్ మీరు ఇంట్లో చేసుకున్నారు అంటే అది మనకి చాలా హెల్ప్ అవుతుంది గట్ మెయింటైన్ చేయడానికి.
హ్మ్. ఓకే.
ఓకే, ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది మనం తీసుకునే ఆయిల్స్ వల్లని.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ఫ్లమేషన్ అంతా కూడా ఇప్పుడు ఎలా వస్తుంది? ఒకవేళ మనం తినే బ్యాడ్ food వల్ల, డీప్ ఫ్రైడ్ food వల్ల, గట్ సరిగా లేకపోవడం వల్ల ఇన్ఫ్లేమ్ అయిపోతుంది గట్ అంతా కూడా.
హ్మ్.
సో దానివల్ల ఏమవుతుంది మామూలుగా అంటే, ఇప్పుడు ఓన్లీ గట్ పాడవడం వల్ల, ఇప్పుడు నేనేం చెప్పాను మీకు, స్ట్రెస్ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ కానీ, మూడ్ ప్రాబ్లమ్స్ కానీ, స్లీప్ ప్రాబ్లమ్స్ కానీ, ఇవన్నీ ఎఫెక్ట్ అవుతాయి.
ఓకే. ఓకే.
సో మీరు యాంగ్జైటీగా ఉన్న, డిప్రెస్డ్గా ఫీలింగ్, ఇవంతా కూడా ప్రాబ్లమే.
హ్మ్.
ఇప్పుడు అందరూ ఎందుకు మాట్లాడుతున్నారు డిప్రెషన్ గురించి?
హ్మ్.
Because they are experiencing more because of this interlinked.
okay. హ్మ్. Interlinked కదా! ఇక్కడ మనం బ్యాడ్ food తింటున్నాము. గట్ పాడవుతుంది, మూడ్ పాడవుతుంది, ఇంకా స్ట్రెస్ ఎక్కువవుతుంది.
Correct,
దాన్ని స్ట్రెస్ ఉంది అని చెప్పి ఇంకా జంక్ ఎక్కువ తీసుకుంటాం. మళ్ళీ అది వర్స్ట్ అయిపోతూ ఉంటుంది.
అంతే. Mood Swings, cravings, ఇవన్నీ కూడా they are interlinked అనమాట.
okay. అవును. హ్మ్. హ్మ్.
సో అదే నర్వస్ సిస్టమ్ అంటే ఏంటి, వేగస్ నర్వ్ అంటే ఏంటి, all these are kind of interlinked కాబట్టి మనకి ఇక్కడ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
So gut and the brain is connected axis ద్వారా.
okay. హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇది మనం తగ్గించుకోవాలి అంటే మాత్రం first maintain your gut health, అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
హెల్దీ food తీసుకోవడము, యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ తీసుకోవడం వల్ల మనకి హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట.
హ్మ్. ఓకే.
Gut health గురించి మీకు కూడా ఇంకేదైనా డౌట్స్ ఉన్నా, మేము చాలా వరకు క్లారిఫై చేసాం అనుకుంటున్నాము, ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి. తప్పకుండా మోర్ ఇన్ఫర్మేషన్ మనం కలెక్ట్ చేసే ప్రయత్నం చేద్దాం ఫ్రమ్ గౌరీప్రియ గారి ద్వారా. Thank you so much ma'am.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.